ప్రజా పక్షం రేగొండ గోరికొత్తపల్లి ప్రజల రవాణా సౌకర్యాల కోసం రహదారులు, బ్రిడ్జిల నిర్మాణాలను కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్నట్లు భూపాలపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు అన్నారు. మంగళవారం కొత్తపల్లి గోరి మండలంలోని సుల్తాన్పూర్ జంసెట్ బేగ్ గ్రామం మార్గ మధ్యలో ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మూడు కోట్ల నిధులతో మంజూరైన బ్రిడ్జి నిర్మాణం పూర్తయిన సందర్భంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. కార్యక్రమంలో భూపాలపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ గుటోజు కిష్టయ్య, నాయకులు మండల అధ్యక్షులు ఇప్పకాయల నర్సయ్య, పున్నం రవి, రవీందర్ రావు, మేకల భిక్షపతి, మాజీ జడ్పీటీసీ సాయిని విజయ, రాజేశ్వరరావు, దాసరి నారాయణరెడ్డి, కుమారస్వామి, కోయిల క్రాంతి, వావిలాల రమేష్ పాల్గొన్నారు.
జగ్గయ్యపేట గోరికొత్తపల్లి మధ్యలో ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణము మూడు కోట్ల రూపాయలతో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. గతంలో మంజూరైనటువంటి బ్రిడ్జి ఏదైతే బ్యాలెన్స్ వర్క్ కానీ ఇంకా పునర్నిర్మాణం చేసే కొరకు ఈ యొక్క బ్యాలెన్స్ వర్కులన్నీ కూడా నియోజకవర్గంలో వెజ్ మార్కెట్ కానీ స్టేడియం కానీ ఇలాంటి బ్రిడ్జిలన్నీ కూడా మీరు ఈ యొక్క పూర్తి చేసేటువంటి పరిస్థితుల్లో చేయడం జరుగుతుంది. ప్రజలకు ఉపయోగపడే విధంగా గోరికొత్తపల్లి మండల హెడ్ క్వార్టర్కు పోయేటువంటి దారి చాలా రైతాంగానికి కానీ అన్ని గ్రామాల ప్రజలకు ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం ఉపయోగపడే విధంగా త్వరితగతిన ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ద్వారా మరి సూరం వీరేందర్ కాంట్రాక్టర్గా తొందరగా చేయడం జరిగింది. మంచి క్వాలిటీ క్వాంటిటీతో చేసినందుకు మరి కాంట్రాక్టర్కు, డిపార్ట్మెంట్ అధికారులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క మండలంలో ఇంకా మిగిలి ఉన్నటువంటి పనులన్నీ చెంచు కాలనీ రోడ్డు కానీ, అదేవిధంగా ఇతర అతర రేగొండ ఉమ్మడి మండలంలోని బ్యాలెన్స్ రోడ్లన్నీ కూడా ఇంకొక పదిహేను ఇరవై కోట్ల రూపాయల రోడ్ల పనులు పెండింగ్లో ఉన్నాయి. అవి కూడా త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయటం జరుగుతుంది. ప్రజలు కూడా ఈ ప్రభుత్వానికి మీరు ఆశీర్వాదం రాబోయే సర్పంచ్ ఎన్నికల్లో ఉంచాలని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Okay sir.
Jaggayyapeta Gorikothapalli మధ్యలో ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణము మూడు కోట్ల రూపాయలతో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. గతంలో మంజూరైనటువంటి బ్రిడ్జి ఏదైతే బ్యాలెన్స్ వర్క్ కానీ ఇంకా పునర్నిర్మాణం చేసే కొరకు ఈ యొక్క బ్యాలెన్స్ వర్కులన్నీ కూడా నియోజకవర్గంలో వెజ్ మార్కెట్ కానీ స్టేడియం కానీ ఇలాంటి బ్రిడ్జిలన్నీ కూడా మీరు ఈ యొక్క పూర్తి చేసేటువంటి పరిస్థితుల్లో చేయడం జరుగుతుంది. ప్రజలకు ఉపయోగపడే విధంగా గోరికొత్తపల్లి మండల హెడ్ క్వార్టర్కు పోయేటువంటి దారి చాలా రైతాంగానికి కానీ అన్ని గ్రామాల ప్రజలకు ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం ఉపయోగపడే విధంగా త్వరితగతిన ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ద్వారా మరి సూరం వీరేందర్ కాంట్రాక్టర్గా తొందరగా చేయడం జరిగింది. మంచి క్వాలిటీ క్వాంటిటీతో చేసినందుకు మరి కాంట్రాక్టర్కు, డిపార్ట్మెంట్ అధికారులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క మండలంలో ఇంకా మిగిలి ఉన్నటువంటి పనులన్నీ చెంచు కాలనీ రోడ్డు కానీ, అదేవిధంగా ఇతర అతర రేగొండ ఉమ్మడి మండలంలోని బ్యాలెన్స్ రోడ్ల.